తిరుగుబాటు దళాలు సిరియా రాజధాని డెమస్కాస్ను ఆక్రమించుకోవడంతో అధ్యక్షుడు బషర్-అల్-అసద్ దేశాన్ని విడిచి వెళ్లిపోయారు. మరోవైపు డెమస్కాస్లోని అధ్యక్షుడి విలాసవంతమైన ఆయన నివాసంలోకి ప్రజలు చొరబడి ఆయన ఇంట్లోని ప్లేట్లు, ఫర్నిచర్ ఇలా చేతికి దొరికిన వస్తువులను ఎత్తుకెళ్లారు. అధ్యక్షుడి నివాసానికి సంబంధించి కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. ఓ వీడియోలో ఫ్యామిలీ బంకర్ దృశ్యాలు వైరల్గా మారాయి. ఆందోళనకారులు అసద్ ఇంట్లోని పలు తలుపులు తెరిచి తర్వాత ఓ సొరంగ మార్గం బయటపడిందని, అందులో వారికి సంబంధించిన బంగారు ఆభరణాలు, ఆయుధాల నిల్వలు భారీగా ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. వీడియోలో అధ్యక్షుడి నివాసం లోపల భారీ సొరంగం, దాని చివర్లో చెల్లాచెదురుగా పడి ఉన్న పెట్టెలు, ఇతర వస్తువులు, విలాసవంతమైన గదులు కనిపిస్తున్నాయి. మరో వీడియోలో అధ్యక్షుడికి సంబంధించిన ప్రైవేట్ గ్యారేజ్లో కోట్ల రూపాయల విలువైన Porsche, Lamborghini, Ferrari, Mercedes Benz, Audi వంటి లగ్జరీ కార్లు ఉన్న దృశ్యాలు వైరల్గా మారాయి. మరోవైపు కొందరు తిరుగుబాటుదారులు వివిధ బ్యాంకులపై దాడి చేసి నగదు పెట్టెలతో పారిపోయినట్లు మీడియా వర్గాలు తెలిపాయి. సాయుధ తిరుగుబాటుదారులు దేశ రాజధాని డెమస్కాస్తో సహా పలు నగరాలని ఆక్రమించుకోవడంతో దేశాధ్యక్షుడు బషర్ అల్ అసద్ దేశం విడిచి వెళ్లి రష్యాలో ఆశ్రయం పొందుతున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఆయన సిరియాను వదిలి వెళ్లిన వెంటనే తిరుగుబాటుదారులు స్పందిస్తూ నిరంకుశ పాలన నుంచి సిరియాకు విముక్తి లభించిందని సంబరాలు చేసుకున్నారు. వీరి కుటుంబ పాలనలో 50 ఏళ్లు అణిచివేత, 13 సంవత్సరాల దౌర్జన్యం వల్ల ఎందరో సిరియన్లు ఇతర దేశాలకు వెళ్లిపోయారని, ఈ రోజుతో తాము ఆ చీకటి కాలానికి ముగింపు పలుకుతున్నామని తెలిపారు. సిరియాలో కొత్త శకం ప్రారంభమైందని ప్రకటించారు. తాజా పరిణామాలపై సిరియా ప్రధానమంత్రి మహమ్మద్ ఘాజీ జలాలీ స్పందించారు. ప్రతిపక్షాలకు అధికార బదిలీ చేసేందుకు తాము సిద్ధమంటూ వీడియో సందేశం విడుదల చేశారు. తాను స్వదేశంలోనే ఉన్నానన్నారు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయవద్దని తిరుగుబాటుదారులకు విజ్ఞప్తి చేశారు.